నేడు ఆహార దినుసులు కల్తీ, నూనెలు కల్తీ, రెడీమేడ్ వంటలు కల్తీ, కల్తీకి కాదేది అనర్హం అనే విధంగా మారిన నేటి కల్తీ చేసే శాల్తీల పని పట్టేందుకు ప్రభుత్వం చర్యలు చాలా వెలితిగానే ఉన్నాయి. నేడు ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా వండి అమ్మేస్తున్నారు. ఆహార పదార్థాలు వండినా వండని వాటి నాణ్యత, ఆహార అమ్మక ప్రదేశాలు, వాటి పరిశుభ్రత, వంటగదులు, అందున్న నిల్వలు ఎప్పటికప్పుడు లంచాలు ఆశించక తనిఖీలు నిర్వహించే వ్యవస్థ కావాలి. హత్యల కన్నా దారుణమైన ఈ స్లో పాయిజన్ అకృత్యాలు అరికట్టాలి. మానవాళి ఆహా ఏమి రుచి, ఏమి ఆహారం, ఏమి నాణ్యత లొట్టలేసుకుని తింటూ ఆహారమే మా ఆరోగ్యము, ఆరోగ్యమే మా మాకు మహాభాగ్యం అంటూ కలకాలం ఆరోగ్యంతో ప్రజలు జీవించేలాగున బాధ్యతలు తీసుకోవడం ప్రభుత్వం తక్షణ బాధ్యతగా గుర్తించి అక్రమ స్వార్థ కల్తీలను, కాలుష్యాలను అరికట్టి ఆహారపు విలువలు నిలబెట్టి మళ్ళీ అధికారాన్ని ప్రజలు కట్టబెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆశిస్తూ లంచాలు ఆశించిన అధికారులు నియమించాలని, ఈ వ్యవస్థలను నియంత్రించాలని కోరుకుంటూ విన్నవిస్తున్న మిమ్ము విసిగించే మీ ఆనందం. ప్రజల HEALTH పోగొట్టే ఆహార కల్తీతో WEALTH పొందాలనుకోవడం నేరం.